రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. tirumala Tirupati దేవస్థానం చరిత్రలోనే ఘోర విషాదం చోటు చేసుకుంది. tirumala శ్రీవారి సన్నిధిలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీలో అపశృతి చోటు చేసుకుంది. విష్ణు నివాసం, బైరాగి పట్టెడ, శ్రీనివాసం, సత్యనారాయణపురం వద్ద తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మరో 40 మంది అస్వస్థతకి గురయ్యారు. గాయపడిన వారిని రుయా స్విమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతూ రుయాలో నలుగురు, స్విమ్స్ లో ఇద్దరు మృతి చెందారు. మృతి చెందిన వారిలో 5 మహిళలున్నారు.
ஒருத்தர் தள்ளிக்காதீங்க, இடிச்சுக்காதீங்க, சண்டை போடாம பொறுமையா வாங்க, பொறுமையா வாங்க. చాలా నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. ఓపిక రండి, ఓపిక రండి, పరిగెత్తండి. వెంకటేశ్వర గోవింద. భక్తులకు அறிவிப்பு, தயவு செய்து அமைதியா வாங்க, அமைதியா வாங்க, ஓடாதீங்க.
tirumalaలో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి 9 ప్రాంతాల్లో వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల జారీకి ఏర్పాట్లు చేశారు. ఉదయం నుంచి టికెట్లు జారీ చేయాల్సి ఉండగా భక్తులు భారీగా తరలిరావడంతో బుధవారం సాయంత్రం నుంచి టికెట్ల విక్రయం చేపట్టారు. దీంతో సత్యనారాయణపురం, బైరాగి పట్టెడ, శ్రీనివాసం కేంద్రాల వద్ద భక్తుల మధ్య తోపులాట జరిగింది. ఈ ఘటనలో ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు.
చాలా నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. ఓపిక రండి, ఓపిక రండి, పరిగెత్తండి. వెంకటేశ్వర గోవింద. భక్తులకు அறிவிப்பு, தயவு செய்து அமைதியா வாங்க, அமைதியா வாங்க, ஓடாதீங்க. ஒருத்தர் தள்ளிக்காதீங்க, தள்ளிக்கிட்டு இடிச்சுக்கிட்டு வராதீங்க. ரொம்ப பொறுமையா வரணுங்க. யாரும் ஓடக்கூடாது, ஒருத்தர் தள்ளிக்காதீங்க, இடிச்சுக்காதீங்க, சண்டை போடாம பொறுமையா வாங்க, பொறுமையா வரணுங்க.
తిరుపతి తొక్కిసలాట ఘటనపై ప్రధాని మోదీ, Congress అగ్రనేత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తిరుపతిలో తొక్కిసలాట జరగడం బాధాకరమని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని ప్రధాని మోదీ అన్నారు. బాధితులకి ప్రభుత్వం అన్ని విధాలా సాయం అందిస్తుందని చెప్పారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలో బాధితులకి Congress నేతలు, కార్యకర్తలు అండగా ఉండాలని రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు.
சண்டை போடாம பொறுமையா வாங்க, பொறுமையா வரணுங்க.
చాలా నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి. ఓపిక రండి, ఓపిక రండి, పరిగెత్తండి. గోవింద వెంకటేశ్వర గోవింద. భక్తుల కోసం అరవద్దు, దయచేసి నెమ్మది, அமைதியா வாங்க, அமைதியா வாங்க, ஓடாதீங்க. ஒருத்தர் ஒருத்தர் தள்ளிக்காதீங்க, தள்ளிக்கிட்டு இடிச்சுக்கிட்டு வராதீங்க. ரொம்ப பொறுமையா வரணுங்க. யாரும் ஓடக்கூடாது, ஒருத்தர் ஒருத்தர் தள்ளிக்காதீங்க, இடிச்சுக்காதீங்க, சண்டை போடாம பொறுமையா வாங்க, பொறுமையா வரணுங்க.
తిరుపతి తొక్కిసలాట ఘటనపై వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని వైఎస్ జగన్ కోరారు. తిరుపతి ఘటనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. తిరుపతి తొక్కిసలాట ఘటనపై ఏపీ సీఎం TTD చైర్మన్తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అస్వస్థతకి గురైన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
ரொம்ப பொறுமையா வரணுங்க. யாரும் ஓடக்கூடாது, ஒருத்தர் ஒருத்தர் தள்ளிக்காதீங்க, இடிச்சுக்காதீங்க, சண்டை போடாம பொறுமையா வாங்க, பொறுமையா வரணுங்க.
ఏం జరిగిందంటే మా ముందు చాలా మంది ఉన్నారు, మా వెనకాల చాలా మంది భక్తులు ఉన్నారు. అక్కడ ఏం జరిగిందంటే పోలీసులు ఒకేసారి మెయిన్ గేటు రెండు గేట్లు ఒకేసారి ఓపెన్ చేసిన వల్ల అక్కడ టీ షేప్లో జనాలు నిలబడుకున్నారు. టీ షేప్లో జనాలు ఉన్న ఏంటంటే మూడు సైడ్ల నుంచి ఒకేసారి ఒత్తిడి జరిగిపోయింది. జరగడం వల్ల ఒకేసారి ముందు గేటు దాచుకుని మందులు పడిపోవాల్సిన పరిస్థితి జరిగింది. అక్కడ మేము కరెక్ట్గా అంటే ప్రమాదం జరిగేటప్పుడు మేము ఒక 20 మంది వెనకాలనే ఉన్నాం. మేము ఈ లోపల అంబులెన్సులు రావడం, తీసుకుపోవడం, కేవలం ఆ స్పాట్లో ఉన్న అధికారులు వల్లే అది జరిగింది అనేది దాన్ని క్లియర్గా చెప్తాను.
అంటే ఎంతమంది చనిపోయారు? మీరు మీ ముందర ఎంత తొక్కిసలాట జరిగింది? అంటే ఎక్కడి నుంచి జరిగింది ఆ ప్రాంతం?
మా ముందు నాకు వాళ్ళకి ఇంత ఒక 5 అడుగులు డిఫరెన్స్ అంటే ఇంకేం లేదు. కానీ పడిపోయినారు అందరూ కూడా లాగేస్తారు. పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. ఈ లోపల ఈ లాఠీ చార్జ్ చేసే లోపల ఏంటంటే ముందున్న వాళ్ళు ఒకసారి మళ్ళీ వెనక్కి పడ్డారు. దాంట్లో నుంచి లాఠీ చార్జ్ చేసేది మా అబ్బాయి కూడా చూడండి, చూడండి ఏడ కొట్టారు. అలాగే అక్కడ ఉండే వాళ్ళ ఆడవాళ్ళ ముఖాలు ఆడ కొట్టడం వల్ల ఇంకా ఏంటంటే దానికి భయపడారు ఇంకా జనాలు. ఈ భక్తులు చూసిన భయంతో ఆ సైడ్ ఈ సైడ్ వాడటం వల్ల కూడా ఈ ప్రమాదం జరిగింది.
ఒక్కసారి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కేస్తే లైన్ ప్రకారం ఒక్కితే ఏది ఉండదు కదండి. ఇలా వారు మరీ దారుణంగా ఒక్కారు. మా వాళ్ళకి ఇప్పుడు దెబ్బలు తగిలింది, చనిపోయారో తెలియదు, ఏమైందో తెలియదు.
రెండు గేటు ఒత్తిడి తీసిసారు.
రెండు ఒక్కరు బిక్కరు ఓపిసేసారు. మా అదే దయించి మా మీద చెయ్యండి. ఇది ఇంకా రావాలనిపించట్లేదు.
అడగండి. జరిగిన వాళ్ళకి నష్టపరిహారం చేయమని చెప్పండి.
ఇంత నష్టపరిహారం చెయ్యాలి కదా, ఆ జరిగిన వాళ్ళకి నష్టపరిహారం చేయించండి.
అది అది
అదొకటే చాలు. మరి వాళ్ళు వాళ్ళ తల్లి పిల్లలు అలాగ వెళ్ళారు, మరి ఏమైందో తెలియట్లేదు.
ముగ్గురు చనిపోయారు, పార్కులో పెట్టారండి క్యూ లైన్. అది పద్ధతేనా అసలు? గవర్నమెంట్ మార్పు తెచ్చామని చెప్తున్నారు, ఏం మార్పు తెచ్చారు మీరు? మార్పు ఏమొచ్చింది అసలు? ఏం మార్పు లేదు అసలు దేవస్థానం. అంతకుముందు కంటే ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ ఇంకా అధ్వానంగా ఉంది.
ఆ పార్క్ లో పెట్టారు, క్యూ లైన్ పెట్టాల్సింది. ఇక్కడ అంతా మిస్టేక్ మేనేజ్మెంట్ ఉంది తప్పు. జనాలు అన్నప్పుడు ఎగబడతారండి, వైకుంఠ ఏకాదశి ఉన్నప్పుడు ఉంటారు పబ్లిక్, కానీ వీళ్ళు సరిగా పెట్టలేదు. మేనేజ్మెంట్ చాలా తప్పు ఉంది ఇక్కడ.
అంటే ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం.
ఒకటేసారి గేట్లు తీసిరండి, మేము ఉన్నాము, అక్కడే ఉన్నాం. ప్రజెంట్ అప్పుడు ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఉన్నాము. ఆ గేట్లు తీసే తర్వాత తొక్కిసలాటనే అయింది అది.
అంటే ప్రధానంగా పోలీసుల కారణమా లేకపోతే ఎవరి కారణం అంటారు?
మేనేజ్మెంట్ తప్పండి. క్యూ లైన్ పెట్టకుండా ఓపెన్ ప్లేస్ లో, గార్డెన్ లో, ఓపెన్ ప్లేస్ లో మేము వెయిటింగ్ చేస్తున్నాము. ఒకటేసారి గేట్ తీసేసే వరకు ఎలా వస్తారు పబ్లిక్?
ఓకే.
అక్కడనే ఆ సందర్భంలోనే జరిగింది అది, ఆ సిచ్యువేషన్ లోనే జరిగింది. వాళ్ళ ప్రాణాలు అప్పుడే పోయినాయి.
కానీ సరైన సక్రమైన రీతిలో వ్యవహరించి జనాల మీద లాఠీ చార్జ్ చేయకుండా ఉంటే ఈ ఇబ్బంది జరిగి ఉండదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో, ఎవరైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉన్నారో, ఎవరైతే TTD డిపార్ట్మెంట్ ఉన్నారో వీళ్ళందరి మీద వచ్చి దయచేసి ప్రభుత్వం వారు సరైన చర్యలు తీసుకొని ఈ విధమైనటువంటి అసంభావిత సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఇటువంటి అపశృతులు జరగకూడదు. ఒక భక్తుల మీద ఆడవాళ్ళని కూడా చూడకుండా పోలీసులు లాఠీ చార్జ్ చేయడం ఎంతవరకు న్యాయం అండి?
దెబ్బలు తగిలింది సార్ అందరూ ఆడవాళ్ళకి, అందరూ ఆడవాళ్ళకి, నాకు కూడా దెబ్బలు తగిలింది.
లాఠీలతో కొట్టారు,
మాకేమేలే పడిపోతున్నారని చెప్పేసి మమ్మల్ని కొట్టారు.
ఆలోచించలేదు, బుర్ర మీద కొట్టారు.
అసలు క్యూ వచ్చి ఇలా మందలు మందలుగా పెట్టకూడదు, క్యూ లైన్ లైన్ గా ఉండాలి. అప్పుడు ఇప్పుడు వచ్చి ఎంత నీట్ గా వస్తున్నారు, అలా పెట్టుండొచ్చు కదా క్యూలు. అనౌన్స్మెంట్ చేసేది ఎందుకు, ఇలా తోసుకోవడం ఎందుకు, చచ్చిపోవడం ఎందుకు?
ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో, తిరుపతి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. tirumala Tirupati EO గారు అయినటువంటి శ్యామలరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపుగా 6 మంది ఈ తొక్కిసలాటలో చనిపోయారని, 26 మంది రుయా హాస్పిటల్లో మరి అడ్మిట్ అయ్యారని, మరొక 6 మంది స్విమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, వారికి ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితి లేదు, అందరికీ కావలసినటువంటి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని జిల్లా అధికారులు, tirumala ఈవో గారు ఇద్దరు చెప్పడం జరిగింది. వారందరికి కూడా ఇదే ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి దర్శనం సజావుగా సాగాలి, పూర్తి స్థాయిలో అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు కానీ, అన్ని రకాల సదుపాయాలను కానీ tirumala Tirupati దేవస్థానంతో రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం కూడా కలిసి పనిచేయాలని చెప్పి వారందరికీ చెప్పడం, ఇప్పటికే ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.
ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు చాలా దురదృష్టకరమైనటువంటి రోజు. ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే ఈరోజు జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇందాకే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశాను. ఆయన తీవ్రంగా బాధపడుతున్నాడు. మోడీ గారి మీటింగ్ సక్సెస్ఫుల్గా చేసుకొని ఇంటికి రాగానే ఈ దురవార్త విన్నారు, చాలా బాధపడ్డారు. ఇది కొంతమంది అధికారుల వైఫల్యం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
చాలా నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి.
tirumala Tirupati దేవస్థానం చరిత్రలోనే ఘోర విషాదం చోటు చేసుకుంది.